నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Bigg Boss ఎప్పుడు కూడా ట్రెండింగ్లో ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ బిగ్ బాస్లో ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరి కంటెస్టెంట్ మీద చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. మరి ఈ రోజు నాకు కొంత లీక్ అయితే వచ్చింది, ఎవరెవరు వెళ్తున్నారు ఏంటి అనేది. మరి మీకు కూడా చెప్పడానికి నేను ఆ గెస్ట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆయన ఎవరో కాదు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి ఎవరెవరు గెస్ట్లు వెళ్తున్నారు, ఎవరెవరు సెలబ్రిటీస్ వెళ్తున్నారు, అవన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, అంటే చాలా మంది బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో ఈసారి ఎవరి పేర్లు ముందు ఉన్నాయి, ఎవరు వెళ్ళబోతున్నారు? సరే వాళ్ళు కన్ఫర్మ్ కాదు తెలియదు, కానీ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి ఎవరు వెళ్ళే అవకాశాలు ఉంటాయని మీ అంచనా ప్రకారం?
ఏమో నాకు సహస్ర అనే యాంకరు బిగ్ బాస్కి వెళ్తుందని చెప్పి విన్నాను. మరి ఆ అమ్మాయి వెళ్తుందో తెలియదు. అలాగే చందన అనే యాంకర్లను కూడా పరిశీలిస్తున్నారు పేరు అంటున్నారు. ఇలా అనూష అనే యాంకరు, కొంతమంది యాంకర్లు, చాలామంది యాంకర్లు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా లిస్టులో ఉన్నట్టుగా చెప్తున్నారు. వీళ్ళు కాకుండా పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఉంటారు ఈ మధ్యన. ఎందుకంటే బిగ్ బాస్, హిందీ బిగ్ బాస్లో వడాపావ్ చంద్రిక అని ఉంటుంది ఢిల్లీలో, చాలా ఫేమస్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని బిగ్ బాస్ హిందీ దీనికి పిలిచారట, వడాపావ్ చంద్రిక.
వడాపావ్ చంద్రిక,
ఆ అమ్మాయి దాంట్లోకి వెళ్తుందని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే కుమారి ఆంటీ,
ఇక్కడ మన హైదరాబాద్ కుమారి ఆంటీ.
మన హైదరాబాద్ కుమారి ఆంటీ గుడివాడ నుంచి వచ్చి ఇక్కడ వంటల ద్వారా ఫేమస్ అయిపోయిన కుమారి ఆంటీ ఈ మధ్యన టీవీ గారి షోలకు కూడా పిలుస్తున్నారు ఆవిడని. ఆవిడని ఆల్రెడీ అడిగారని చెప్పి బిగ్ బాస్ 8కి ఆవిడ ఇంకా సమాధానం ఇవ్వలేదని ఇలా వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. కాదు, కుమారి ఆంటీ అయితే వెళ్ళే అవకాశం మెండుగా కనిపిస్తున్నాయి.
కుమారి ఆంటీని అడిగితే ఈమె వెళ్ళడానికి సిద్ధంగా ఉందా?
మరి ఆవిడ వంటలు చేసుకోవాలో పక్క, మరి టీవీ షోలకి, సినిమాల్లో కూడా అడుగుతున్నారంట వేషాలకి.
కొత్తగా యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది.
స్టార్ట్ చేసింది. మరి ఆ అమ్మాయి బిజీగా ఉంది కాబట్టి నేను వెళ్తే మంచిదా వెళ్ళకపోతే మంచిదా ఆ అమ్మాయి కూడా ఆలోచించుకోవాలి కాబట్టి ఆల్రెడీ అడిగారట కుమారి ఆంటీని. ఇంకా చాలామందిని అడగవచ్చు, ఎందుకంటే కొంతమంది పాపులర్ అయ్యారు,
ఈ గత 1 ఇయర్లో పాపులర్ అయిన వాళ్ళు ఎవరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అంటే మ్యాక్సిమం ట్రెండింగ్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్తుంది బిగ్ బాస్.
తీసుకెళ్తారు. ఎవరి వీడియోలు బాగా వెళ్తున్నాయి, ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్, ఎవరి వీడియోలు వైరల్ అవుతున్నాయి, వాళ్ళ వీడియోలు ఎందుకు ఫెయిల్ అయినాయి, ఇలాంటి ప్రిడిక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు వేణుస్వామి పాపులర్, అందరికీ తెలుసు కదా, మంచి వచ్చాడు, పాపులర్.
పాపులర్
మరి వేణుస్వామిని రమ్మనొచ్చు, మరి ఆయన వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు. తర్వాత జీవీఎల్ ఆచార్యులు బహుశా ఉండకపోవచ్చు, ఆచార్య గారు ఉండకపోవచ్చు. వేణుస్వామి అయితే అడగవచ్చు, వేణుస్వామిని అడగవచ్చు. ఇలా చూసుకున్నప్పుడు రకరకాలుగా
అండ్ కేటగిరీస్ కూడా ఒక్కొక్క కేటగిరీ తీసుకుంటారు.
kirak rp బాగా పాపులర్ ఈ మధ్యకాలంలో ఎలక్షన్ టైంలో kirak rp బాగా పాపులర్ అయ్యాడు. kirak rp లాంటి వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే seemaraja అని ఈ మధ్యన ఇంకో వ్యక్తి బాగా పాపులర్ అయ్యాడు.
వైసీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి
వైసీపీ అంతర్జాతీయ కార్యదర్శిగా seemaraja వెళ్ళొచ్చు. లేదా కామన్ మ్యాన్ కిరణ్ అంటూ ఇంకో ఆయన అక్కడ వీడియోలు చేస్తూ ఉంటాడు కుర్రాడు, ఆయన కూడా పంపించవచ్చు.
ఆయన కూడా పంపించారు.
వీళ్ళందరూ వెళ్తే కాస్త రంజుగా ఉంటుంది.
ఈసారి ఎంటర్టైన్మెంట్ కూడా పాలిటిక్స్ మెరుగుపరుచుకుంటారు, మిక్స్ చేసి వెళ్తారు.
మిక్స్ చేసుకుని పాలిటిక్స్ వీటిని కలిపేసేసి మిక్స్ చేసి కాస్త, ఎందుకంటే గతంలో 20 మంది వెళ్ళేవాళ్ళు బిగ్ బాస్కి, ఈసారి 40 మందిని చేస్తామని చెప్పి వార్తలు వచ్చినాయి. కంటెస్టెంట్స్ 40 మంది అట. మన 40 మందిని పోగేయాలంటే చాలా కష్టమైన ప్రక్రియ. ఎక్కడ మేనేజ్ చేస్తారు? ఇప్పుడు ఉప్పల బాలు లాంటి వాళ్ళని స్వాతి నాయుడు లాంటి వాళ్ళకి పెడితేనేమో బాగా చూసేవాళ్ళు కూడా బాగోదు. ఉప్పల బాలునో లేదా స్వాతి నాయుడునో లేకపోతే ఇలా ఇంకా చాలామంది ఉన్నారు,
అట్లాంటి వారిని పెడితే వాళ్ళ స్థాయి తగ్గిపోతుంది.
వాళ్ళు తగ్గిపోతుంది.
బిగ్ బాస్ స్థాయి
బిగ్ బాస్ స్థాయి కూడా చూసుకోవాలి కాబట్టి బిగ్ బాస్కి స్థాయికి తగ్గకుండా ఉండే వాళ్ళని అలా ఎంపిక చేసుకుంటారు. చేసుకుని మరి ఆ ప్రకారం కొనసాగించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు వచ్చినప్పుడు ఆగస్టు సెప్టెంబర్ అన్నట్టుగా అంటున్నారు. ఎందుకంటే గతంలో కూడా సెప్టెంబర్లోనే స్టార్ట్ అయినట్టు ఉంది. అందుకని ఈసారి ఇంకా ముందుగానే స్టార్ట్ చేద్దామని దీంట్లో కసరత్తు స్టార్ట్ చేశారని.
100 డేస్ ఉంటుంది కదా.
100 డేస్ ఉంటుంది. సీజన్ 7 చూసుకున్నప్పుడు ఉల్టా పల్టా పేరుతో కొంత మసాలా పెంచారు. 5, 6 సీజన్లో కొంత ఫెయిల్ అయ్యారు వాళ్ళు. కొంత ఓటీటీ బిగ్ బాస్ అని చెప్పి అక్కడ కొంత ఫెయిల్యూర్స్ వచ్చినాయి కాబట్టి ఈసారి ఫెయిల్యూర్స్ లేకుండా కాస్త మసాలా దట్టించాలంటే ఎవరుంటే బాగుంటుంది అనే దాని మీద కసరత్తులు చేస్తున్నారు. అది యూట్యూబ్ యాంకర్లు ఉండొచ్చు, లేకపోతే టీవీ యాక్టర్లు ఉండొచ్చు, సినిమా యాక్టర్లు కూడా ఉండొచ్చు,
లాస్ట్ టైం మొత్తం సీరియల్ ఆర్టిస్టులను దింపారు.
సీరియల్ ఆర్టిస్ట్ కూడా ఉంటారు. అంటే కొంతమంది వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు 7 సీజన్లో చాలామంది వెళ్ళిపోయారు బయటికి, మళ్ళీ వాళ్ళని తీసుకురారు కదా. కాబట్టి ఇప్పుడు చాలా ఫేమస్ యాంకర్ సుమ లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు పెద్ద పెద్ద యాంకర్లు ఉంటారు, వాళ్ళు వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు బయట ఒక్కొక్క ప్రోగ్రామ్కి లక్షల్లో వాళ్ళు తీసుకుంటున్నప్పుడు కొంతమంది వెళ్ళరు. ఇన్కమ్ జనరేట్ అయ్యే వాళ్ళు షోకి వెళ్ళాలని కూడా కోరుకోరు కాబట్టి వాడు వెళ్ళరు, అడిగినా కానీ వెళ్ళరు. ఇప్పుడు సంతోష్ సురేష్ ఉన్నాడు, మా మిత్రుడు, జర్నలిస్ట్ మిత్రుడు. సంతోష్ సురేష్ కూడా గతంలో అడిగారట. ఆయన మరి అక్కడ షోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉండొచ్చు, చెప్పలేము. గతంలో ఏదో అడుగుతున్నారు అన్నట్టుగా తను అన్నాడు, కానీ వీళ్ళు వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రెస్ మీట్లో క్వశ్చన్స్ వేసేవాళ్ళు కూడా దృష్టిని ఆకర్షిస్తారు కాబట్టి ఏమో ఈయన అక్కడికి వెళ్తే ఏమో మరి ఏమైనా అడగొచ్చేమో, ఇప్పుడు నీకు అమ్మాయికి పుట్టుమచ్చలు ఎన్ని ఉన్నాయని అడిగాడు ఒక ప్రెస్ మీట్లో.
కాంట్రవర్సీ లాగా ఏమన్నా కూడా రేటింగ్స్ వస్తాయి కదా,
ఇలా రకరకాలుగా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కాబట్టి ఇలా అడిగేవాళ్ళు కొంత పాపులారిటీ ఉంటుంది కాబట్టి వెళ్ళొచ్చేమో.
కానీ బ్యాన్ చేస్తారు కదా అలాంటి క్వశ్చన్లు అడిగినందుకు ఆయన ప్రెస్ మీట్స్ లో బ్యాన్ చేయడం జరిగింది కదా.
అంటే దానికోసం కాదు, అది వేరే కారణాల వల్ల జరిగింది అదంతా. గోవాలో ఫిల్మ్ అవార్డ్స్ ఆ విషయం జరిగింది. కానీ అంటే నేను చెప్పేది ఏంటంటే సురేష్ కొండేటి అని ఎందుకంటున్నానంటే ఇలా జనంకి తెలిసిన వ్యక్తులే కావాలి, అంతేగాని ఊరు పేరు లేని వాళ్ళని తీసుకొచ్చి షో చేస్తే అది రక్తి కట్టదు. అది ఇప్పుడు చాలామంది చూస్తారు, ఎవరెవరు రీల్స్ ద్వారా షార్ట్స్ ద్వారా ఫేమస్ అయిన వాళ్ళు ఎవరుండారు, వాళ్ళని కూర్చోబెడితేనే జనాల్లోకి వెళ్తారు. ఇప్పుడు కొంతమంది నేను చూస్తూ ఉంటాను ఎక్కువ రీల్స్, సుజాత గట్టు అని ఉంటాయి, ఆమె పాటలు డ్యాన్సులు చేస్తూ పాటలు చేస్తూ ఉంటుంది, శారీస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎవరోళ్ళు తెలియదు, ఎవరో తెలియదు. సుజాత గట్టు అని పెడితే చాలా వస్తాయి. ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నారు, వీళ్ళు చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చేస్తే షోలకు కొంత అంటే ఆ మిక్స్ చేసుకోవాలి. సెలబ్రిటీ బాగా తెలిసిన వాళ్ళు, ఓ మాదిరిగా తెలిసిన వాళ్ళు, ఇలా మీ కలగా పులగంగా చేస్తే షోకి అందం వస్తుంది.
బట్ ఈసారి నిజంగా మీరు అన్నట్టు చాలా ఆసక్తికరంగా ఉండొచ్చు అంటారు బిగ్ బాస్.
అంతే. నేను కూడా ఈసారి ఏంటంటే అప్పుడు ఉల్టా పల్టా పేరుతో చేశారు కాబట్టి ఈసారి 40 మందిని పెడతా ఉన్నారు. 40 మందిని పెట్టి మరి ఎప్పుడు ఎవరిని బయటికి పంపిస్తారో, ఎలా డిజైన్ చేస్తారో తెలియదు. కానీ నాగార్జున గారు అయితే హోస్ట్గానే ఉంటారు అనేది.
40 మంది పెడితే గందరగోళంగా ఉంటుంది కదా.
అదే 20 మందికే పేరు గుర్తురావు, 40 మందిని పెడితే 1 2 3 నెంబర్లు ఇవ్వాలి వాళ్ళకి.
అది కూడా కరెక్టే.
నెంబర్ 1, నెంబర్ 5 ఇట్లా నెంబర్లు పెట్టుకుని పిలవాల్సి వస్తుంది. పేర్లు గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. 20 మందికే చాలా గందరగోళం వచ్చేది. ఇప్పుడు అందరూ నోటెడ్ అవ్వరు కదా.
అంతే. సీజన్ 3నో 2 అనుకుంటా, ఎవర్రా మీరంతా అన్నట్టు మీమ్స్ వచ్చాయి. ఆ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఫేమ్ వచ్చింది తప్ప అంతకు ముందు కూడా ఎవర్రా మీరంతా అనుకున్నారు అందరూ.
అంతే, అట్లాగే ఉంటుంది అది.
రైట్ అండి. సో చూసారు కదా, మరి biggboss8 అనేది ఈసారి మాత్రం నిజంగానే ఆసక్తికరంగా ఉండబోవచ్చు. వచ్చే కంటెస్టెంట్లు ఎవరా ఎవరైనా ఎదురు చూస్తున్న వాళ్ళకి కొద్దిగా హింట్ అయితే హేమసుందర్ గారు ఇచ్చారు. ఇంతకు మీరేమనుకుంటున్నారు, ఎవరు వెళ్తే బాగుంటుంది, ఎవరెవరు వస్తారు అని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you sir.
Thank you.